హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇంట్లో పిల్లలకు పెద్దలకు ఇష్టమైన పుదీనా చట్నీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే చెట్టుకు తెంపిన పుదీనా అయితే ఫ్రెష్గా ఉందండి. ఈరోజైతే ఈ పుదీనాతో చట్నీ చేయడం అయితే ఎలానే చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ పుదీనా అయితే తెంపి ఇలా కడిగి పెట్టేశాను. ఇక్కడ ఐదారు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే పుదీనా కొద్దిగా ఉంది. రెండు టమాటాలు, ఇక్కడ చింతపండు అండి, ఈ విధంగా తీసుకున్నాను. కొన్ని నువ్వులండి, ఇలా ఒక రెండు స్పూన్లు నువ్వులు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేద్దాము. ఇక్కడ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి కొంచెం వేడైన తర్వాత నువ్వులు వేద్దాము. నువ్వులు చిటపటలాడాలండి, కొద్దిగా వేగాలి. ఇలా నువ్వులను వేగిన తర్వాత ఇవి సపరేట్గా తీసి పెట్టేద్దాం పక్కకు. చూడండి, వేగుతున్నాయి. అట్లా పైకి ఎగురుతూ ఉంటాయండి. వేగాయని తెలి తెలియాలి అంటే ఈ విధంగా చూడండి, ఇలా చిటపటలాడుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు తీసి పక్కన పెట్టేద్దాము. అలాగే మన ఛానల్ చూస్తున్న వారు వీడియోస్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి వీడియో ఎలా ఉందనేది. ఇక్కడైతే వేగిపోయాయండి. ఇప్పుడు పక్కన తీసి పెట్టేశాను నువ్వులని. ఇప్పుడు కొద్దిగా నూనె అయితే వేద్దాము. ఇలా టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇందులో పచ్చిమిర్చి అయితే వేగాలి. పచ్చిమిర్చిని చిన్నగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు, లేదా ఘాట్లు పెట్టైనా వేసుకోవచ్చు. చిట్లకుండా ఉంటుందండి, పైకి పడకుండా ఉంటుంది. ఇక్కడైతే పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఇలా మూత అయితే పెట్టేశారండి, పైకి చిట్లకుండా ఉంటుందనేసి. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాము. వేగిపోతాయి. వేగిన తర్వాత పక్కన పెట్టేద్దాము. ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇందులోనూ కడిగి పెట్టిన పుదీనా మొత్తం వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మొత్తంలో వేసామో ఎంత అవుతుందో చూడండి, చాలా కొంచెం అవుతుంది. ఆకుకూరలు కదా, ఎక్కువ వేస్తే తక్కువగా అవుతుంది వేగిపోయి. ఇలా మొత్తం కలిపేసి ఆయిల్ మొత్తం ఆయిల్లోనే వేగాలి. చూడండి, వాటర్ అంతా వెళ్ళిపోతుంది. వాటర్ వెళ్ళిన తర్వాత దీన్ని కూడా పక్కన వేరే ప్లేట్లో పక్కన పెట్టేసేయాలి. ఇలా మొత్తం వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు పుదీనా చట్నీ. ఇప్పుడైతే పక్కన పెట్టేద్దాము. పచ్చిమిర్చి తీసి పెట్టాను కదా, అదే ప్లేట్లోనే తీసి పెట్టేస్తున్నాను. ఈ విధంగా అయితే తీసి పెట్టేద్దాము. తర్వాత ఇదే కడాయిలో టమాటా ముక్కలు కూడా వేయించేద్దాము. ఇందులో టమాటా ముక్కలు వేసేసాను. అలాగే చిన్నగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేద్దాము. చట్నీ అంటేనే చింతపండు ఉండాల్సిందే. ఇలా చింతపండు వేసేసి కొద్దిగా దగ్గరికి ఉడకనిస్తాము. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. తర్వాత వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని అందులో నువ్వులు వేసేసి పౌడర్ చేసేసుకుందాము. పౌడర్ చేసిన తర్వాత ఇందులో వేసేసి పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేయాలి. చూడండి, పౌడర్ అయిపోయింది కదా. పచ్చిమిర్చి వేద్దాము.
పచ్చిమిర్చి కూడా పేస్ట్ అయిన తర్వాత ఇప్పుడైతే పేస్ట్ చేసేద్దాము. చూడండి ఇలా అయింది. ఇప్పుడు ఇందులో పుదీనా వేద్దాము. మనం వేయించి పెట్టాం కదా పుదీనా, అలాగే టమాటాలు కూడా వేయించాం కదా, టమాటా ముక్కలు కూడా ఇందులోనే వేసేద్దాము. ఇలా టమాటాలు తెచ్చేసి ఇందులో వేసేద్దాం మిక్సీ జార్లోనే. ఇలా మొత్తం టమాటాలు వేసిన తర్వాత ఇందులో జీలకర్ర వేద్దాము. అలాగే కొత్తిమీర కూడా వేసాను కొద్దిగా. అలాగే సాల్ట్ వేద్దాం. ఇప్పుడు చట్నీకి సరిపడినంత సాల్ట్ వేయాలి. ఇప్పుడు మిక్సీకి వేద్దాము. మిక్సీకి వేసేసి పేస్ట్ చేసుకుందామండి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇదండి, ఇంతేనండి. సింపుల్గా ఈజీగా ఈ విధంగా అయితే చట్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ అయితే ఇలా రెడీ అయింది చూసారా. పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం ఈ విధంగా. ఇంతేనండి, ఈజీగా పుదీనా చట్నీ ఈ విధంగా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి అలాగే దోశలోకి చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో.